తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా అలక్ష్మీః ఉపైతు మాం దేవ సఖః కీర్తిశ్చ మణినా సహ ప్రాతర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిమృద్ధిం దదాతు మే. క్షుత్పిపాసాబలాన్ జ్యేష్ఠాం లక్ష్మీర్నాశయామ్యహం అభూతిమసమృద్ధిం చ సర్వాన్ నిర్నుద మే గృహాత్. గంధద్వారాం దురాధర్షాన్ నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్తవ వృక్షోథ బిల్వః తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా అలక్ష్మీః ఉపైతు మాం దేవ సఖః కీర్తిశ్చ మణినా సహ ప్రాతర్భూతం పద్మమా పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీాస్యోష్వానువిందేయం పురుషానహం. మహద్మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తీసుకోండమ్మా. అందరూ తాకిచ్చి ఒకళ్ళు బొట్టు పెట్టి అమ్మవారికి సమర్పణ చేయండి. అందరూ తాకండి. వారికి గీతా గారికి ఇవ్వండి. అందరూ తాకి అందరికి తాకిచ్చండి. అమ్మ మీరు మీరు చేత్తో పట్టుకొని అందరికి తాకిచ్చండి. అమ్మ పూలు మాల ఉందా? జల్లు ఉన్నాయా? జల్లో పెట్టుకుని పూలమాల అంత విడుపు విడుపులేనా? సరే, బొట్టు పెట్టి అందరు తాకారండి. ఒకళ్ళు లేచి, మీరు లేచి వారికి బొట్టు పెట్టి ఇవ్వండి అమ్మా. ఓం అభివస్త్రాసువసరాణ్యరుషాభిధేనో సుదుఘా పూయమానాః అభిచంద్ర భర్తవేన హిరణ్య యస్వాన్ గ్రథినో దేవసోమా. శ్రీ మహాకామేశ్వరి జంబాయై నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రం వారి చేతిలో పెట్టేసేసి ఆ పువ్వు తీసుకొని ఒకళ్ళు వెనక్కి వెళ్ళి పూలు తల్లో పెట్టండి. అలంకరణార్థం పుష్పాణి సమర్పయామి. ఇట్లండి అమ్మా, ఇటు వచ్చేయండి.
తేజ పండ్లు, అరటి పండ్లు నాలుగు అరటి పండ్లు అవి పక్కకు పక్క తీసుకొని పక్కకు పెట్టండి, పక్కకు పెట్టించండి. ఆ కుర్చీలో పెట్టేసేసి కూర్చోండి. మీరు అక్షతలేసి నమస్కారం చేసుకోండి. యజ్ఞోపవీతార్థం అక్షతాన్ సమర్పయామి. కాస్త కాళ్ళు ముందుకు పెట్టండి మా వాళ్ళకి అర్చన చేసే విధానంగా. అందరు అక్షతలేసి నమస్కారం చేసుకోండి. వస్త్ర యజ్ఞోపవీత ధారణాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వారి గొంతుకి కాస్త గంధం అలంకారం చేయండి. గంధద్వారాందురాధరుషా నిత్యపుష్టాంగలీశ్రీం ఈశ్వరీగుం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. శ్రీ మహాకామేశ్వర్యంబాయై నమః. శ్రీగంధాన్ ధారయామి. అక్షతాన్ సమర్పయామి. పుష్పైశ్చ పూజయామి. అందరూ పూలు తీసుకోండమ్మా, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు శ్రీమాత్రే నమః అంటూ వారి పాదాల దగ్గర పూలు సమర్పణ చేస్తుండండి. తొడిమలు తీసి పెట్టాలమ్మా. ఆ అందరూ పంచుకుని తీసుకోండి. ఒక్క నిమిషం అమ్మా, అందరు మంత్రం చెప్పినప్పుడు తెలుసు. పెట్టింది తీకండి, మళ్ళీ తీసుకోండి. ఒక పువ్వు పూలు అందరూ శ్రీమాత్రే నమః అంటూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పూలు పెడుతూ పూలు పెట్టండి. ఓం భవస్య దేవస్య పత్న్యై నమః. సర్వస్య పెట్టండి అమ్మా, పెట్టుతుండండి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. సర్వస్య దేవస్య పత్న్యై నమః. ఈశానస్య దేవస్య పత్న్యై నమః. పశుపతేర్దేవస్య పత్న్యై నమః. రుద్రస్య దేవస్య పత్న్యై నమః. ఉగ్రస్య దేవస్య పత్న్యై నమః. భీమస్య దేవస్య పత్న్యై నమః. మహతో దేవస్య పత్న్యై నమః. కేశవాయ నమః. నారాయణాయ నమః. మాధవాయ నమః. గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. హృషీకేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. అధోక్షాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. హరయే నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. అందరూ అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. ఆ వారికి ఇవ్వండి. అటు పక్క గీత గారు దగ్గర పెట్టండి, వారి పాదాల దగ్గర పెట్టండి అమ్మా. ఆ తోలు తీసి పెట్టండి అమ్మా. రెండు పక్క పక్కగానే పెట్టండి. ఇది పెట్టుకోండి.
రెండు మీరు తీసుకోండి, రెండు వారికి ఇవ్వండి. గీత గారికి. అమ్మా కూర్చోండి, పర్లేదు కూర్చోండి. ధూపం వనస్పత్యుర్భవేర్దివ్యైర్నానాగంధైః సుసంయుతః ఆఘ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. అలా చేత్తో అద్దండి వారి పాదాల దగ్గర. శ్రీ మహాకామేశ్వరజంబాయై నమః. ధూపమాఘ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శయామి. ఆ గ్లాసులో నీళ్లు తీసుకొని ఆ పండ్ల మీద నీళ్లు చల్లి నైవేద్యం పెట్టండి అమ్మా. వారికి ఒక గ్లాసు వారికి ఇవ్వండి. నీళ్లు నీళ్లు ఉన్నాయమ్మా? ఆ అంతే. ఆ పండ్ల మీద నీళ్లు చల్లి నైవేద్యం పెట్టండి. ఓం భూర్భువస్వః సత్యం వర్తేర పరిశించామి అమృతమస్తు అమృతోపస్తరమసి శ్రీ మహాకామేశ్వరజంబాయై నమః. యథాభాగం కదలీ ఫలాన్ని నివేదయామి. చూపించండి అలాగా. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. నమస్కారం చేసుకోండి అమ్మవారికి. కొంచెం ఒకళ్ళు తీసుకొని కొంచెం అమ్మవారికి అది ఇవ్వండి, ఒకరు ఇవ్వండి చాలు. పాపం మళ్ళీ అమ్మ తీసి వారి చేతికి కొంచెం ముక్క ఒక ముక్క తీసి పక్క పెట్టేసుకోండి. అక్షతలు వేసి నమస్కారం చేసుకుని తాంబూలార్థం అక్షతాం సమర్పయామి. అందరూ అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. అందరూ లేచి నిలబడండి అమ్మ. అరవతి పట్టుకోండి అందరూ, అందరూ కలిసి పట్టుకొని పాదాల దగ్గర నీరాజనం ఇస్తూ ఉండండి. అందరూ కలిసి పట్టుకోండి. ఆ మధ్యలో పెట్టండి అమ్మా. ఒకళ్ళ మొదలు ఇక్కడ ఇచ్చి తర్వాత అటు ఇవ్వండి. ఓం సమ్రాజం చ విరాజం చ అభిశ్రీర్యాతనోఘే లక్ష్మీ రాష్ట్రస్యయా ముఖే ప్రజా మాసగుం సృజామసి. అందరూ పట్టుకోండి అమ్మా. హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మధవ్జో సాజీతి ఏకథా బ్రహ్మణోపహరతి ఏకథైవ యజమాన ఆయుస్తేజో దధాతి. అద్దండి అమ్మవారి పాదాల దగ్గర అద్దండి. అందరు కలిసి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అద్దండి. ఇటు కూడా ఇటువంటి అద్దారు కదా అమ్మవారిద్దరికి నమస్కారం చేసుకోండి. మీరు నమస్కారం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర మాతా మహారాజ్ఞికి. అందరు అక్షతలు చేతికి తీసుకోండి. అమ్మ అమ్మ మీరు ఇటండి, ఇటు వచ్చండి, అక్షతలు తీసుకోండి. ఓం మంత్రపుష్పం ధాతా ధాతృణాం భువనస్య యస్పతిర్దేవగం సవితారమభిమాతిశాహం ఇమం యజ్ఞమశ్వినోభా బృహస్పతిర్దేవాః పాంతు యజమానన్యర్థాద్. అక్షతలు ఇద్దరి దగ్గర వేసేసి నమస్కారం చేసుకోండి. శ్రీ మహాకామేశ్వరింబాయై నమః. పాదారవిందయోః సువర్ణ దివ్య మంత్రపుష్పాంజలిం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. ఛత్రచామరాది సర్వోపచార పూజాం సమర్పయామి. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అమ్మవారికి తమ మీ తలగ తగిలిస్తూ నమస్కారం చేసుకుని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చేసుకోండి. మొదలు పూజలు కూర్చున్నారు. అమ్మ మీరు రండి ముందు, ఒక్క నిమిషం. అయ్యా అందరూ ఉన్నవారంతా అమ్మవారికి నమస్కారం చేసుకోండి. తర్వాత మంత్రపుష్పాలు.
జ్యోతి భూర్